వెంకటేశ్వర స్వామి 12 ఏళ్లు తపస్సు చేశారని మీకు తెలుసా? ఎందుకంటే 1000 బంగారు తామర పువ్వులను సమర్పించి పూజించాడు. 12 సంవత్సరాల పాటు పూజించిన తర్వాత కార్తీక సుధ పంచమి నాడు మహాలక్ష్మీదేవి బంగారు పద్మం నుంచి తామరలా ప్రకాశిస్తుంది. ఆ పద్మాల వికాసానికి మూలం సూర్య కిరణాలు. శ్రీ వెంకటేశ్వర స్వామివారు సరోవరానికి తూర్పు ముఖంగా ప్రతిష్ఠించిన లక్ష్మీదేవి అనుగ్రహం కోసం తపస్సు చేసినట్లు స్థల పురాణం చెబుతోంది. ఇంతటి ప్రాముఖ్యత కలిగిన సూర్య నారాయణ స్వామి దేవాలయంలో తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో వైఖానస ఆగముక్తంగా అర్చన, పూజా కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. సూర్య నారాయణ స్వామి ఆలయంలో ముఖ మండపం, అర్ధ మండపం, గర్భాలయంగా 3 భాగాలుగా నిర్మించారు. ఈ ఆలయంలో ధ్వజస్తంభం, బలిపీఠం ఉండదు. లక్ష్మీదేవి వ్యూగంతో భూలోకానికి విచ్చేసిన శ్రీ వెంకటేశ్వరుడు మహాలక్ష్మి కోసం 12 ఏళ్లపాటు తపస్సు చేసినట్లు స్థల పురాణం. ఆ సమయంలో లక్ష్మీదేవి స్వరూపమైన శ్రీ పద్మావతి దేవి ఆవిర్భావానికి అనుగుణంగా పద్మ సరోవరాన్ని నిర్మించారు. శ్రీవారు దేవలోకం నుంచి తెప్పించిన పద్మాలు ఆ కొలనులో ప్రతిష్ఠించారు. శ్రీహరి సరస్సులో పద్మాలను నాటారు. సరస్సు తూర్పు ఒడ్డున శ్రీహరి సూర్యుడిని సూర్య నారాయణ స్వామి ప్రతిష్ఠించాడు. వందల శతాబ్దాల క్రితం ఆ ప్రాంతం అంతా పద్మ సరోవరంగా పేరొందింది. పద్మ పుష్కరిణి అనుకోని పురాతనమైన సూర్యనారాయణ స్వామి దేవాలయం ఉంది. శ్రీ పద్మావతి అమ్మవారి ఉప ఆలయాల్లో ఈ దేవాలయం ఎంతో ప్రాముఖ్యం కలిగింది. మొదట శ్రీ సూర్యనారాయణుని దర్శించి అనంతరం పద్మావతి అమ్మవారిని దర్శిస్తే పరిపూర్ణ అనుగ్రహం సిద్ధిస్తుందని పండితులు చెప్తున్నారు. సూర్యనారాయణ స్వామి ఆలయ పురాణం. తిరుచూనూరు క్షేత్రం సిరుల తల్లి శ్రీ పద్మావతి దేవి అనుగ్రహించిన పవిత్ర క్షేత్రం. పద్మావతి అమ్మవారు శ్రీవారి పరిణయ సమయంలో శ్రీ సూర్య నారాయణ మూర్తి అనుసంధానకర్తగా వ్యవహరించిన నేపథ్యంలో శ్రీనివాసుడి అవతార కథాఘట్టంలో ఎనలేని ప్రాధాన్యత ఉంది. సూర్య నారాయణ స్వామి అభిషేక సేవలు. స్వామివారికి ప్రతి ఆదివారం పంచామృత అభిషేక సేవలు నిర్వహించడం ఆనవాయితీ. ప్రతి నెల స్వామివారి జన్మ నక్షత్రమైన హస్త నక్షత్రం రోజున ఆలయంలో ఉదయం ఏకాంతంగా అభిషేకం, సాయంత్రం తిరుమాడ వీధుల్లో భక్తులు విశేషంగా పాల్గొని ఆరోగ్య ప్రదాత అనుగ్రహం పొందుతారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.